నమస్తే friends, welcome to Blossom channel. Gudipala మండలం నంగమంగళం గ్రామంలో వినాయక నిమజ్జనం ఊరేగింపండి. 5 రోజులు ఊరు వాడ ఎక్కడ చూసినా దేశ విదేశాలలో కూడా గణేష్ ఉత్సవాలు ఆడంబరంగా జరిగాయి. 5వ రోజు గణేష్ నిమజ్జనం చేస్తున్నారు. ఈ విధంగా దిష్టి తీసి గుమ్మడికాయ కొట్టి రథం ముందు ఇలా పెట్టారు. ఇలా తోసుకుని వెళ్తారండి నిమజ్జనానికి. అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో శ్రీ విఘ్నేశ్వరుని కృపతో సకల విఘ్నాలు తొలగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థిస్తూ, ఎటువంటి విఘ్నాలనైనా అవలీలగా దాటించి, ఎటువంటి కష్టాలనైనా సులువుగా తప్పించి, ఎంతటి వేదనైనా కొంతలో చూపించి, నమ్మిన వారికి తన పర భేదము లేక అందరినీ ఆదరించి అక్కున చేర్చుకుని విజయములను ఆనందములను అందజేసి శ్రీ శంభు తనయునికి నీరాజనాలు. రథం ఈ విధంగా తీసుకుని వెళ్తారండి. నీవు రానిదే విజయములు కలగవు స్వామి, నీవు లేనిదే పూజలు సాగవు, నీవు ఉన్నదే నిజమైన పండుగ, నీ తోడిదే అసలైన ఆనందం. 5 రోజులు స్వామికి నైవేద్యం పెట్టి ఎందరికో అన్నదానం కూడా చేశారండి. ఊరు వాడ గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ అన్నదానము స్వీకరించారు. చూడండి ఎంతమంది తింటున్నారు. పక్క విలేజ్లో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భోంచేసి వెళ్తున్నారు. ఈ విలేజ్లోనే రాని వారికి కూడా ఇంటికి కూడా పంపించాము అని చెప్తున్నారు. ఎంతటి భాగ్యము. ఇదంతా జరిగిన తర్వాత, నిమజ్జనం జరిగిన తర్వాత భోజనాలండి. అందరూ వచ్చి అన్నదానము స్వీకరించారు అని చెప్తున్నారు. వినాయకుని కృపతో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఊరు వాడ ప్రతిసారి ఇలాగే వినాయక చవితి ఉత్సవాలు బలంగా చేసుకోవాలని కోరుతున్నాను. చూడండి ఎంతమంది ఉన్నారు.